నా సర్వం నీవే చెలి పార్ట్ టెన్. బుల్లెట్ పేలిన సౌండ్ కి బయటికి వచ్చిన రూపాదేవి గారు భయంగా నిర్జీవంగా పడున్న మనిషిని చూడగానే ధర్మ ఏంటిది అని అడిగారు. నన్ను మోసం చేయాలని చూసిన వాళ్ళకి నేనిచ్చే పనిష్మెంట్. నువ్వు లోపలికి వెళ్తావా లేకపోతే గన్ నీ వైపు తిప్పమంటావా? కోపంగా అతన్ని చూస్తూ ఆవిడ లోపలికి వెళ్ళిపోయారు. అతని కనుసైగతో అక్కడున్న వాళ్ళు బాడీని క్లియర్ చేయగానే దిలీప్ విషయమేంటి? సార్ రమణ కనిపించట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎన్ని డేస్ నుండి? Just one day sir. Stephen? Yes sir. వాడి నెంబర్ తీసుకుని ట్రేస్ చేసి వన్ అవర్లో నాకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలి. Okay sir. ఏం జరిగినా నిజం చెప్పే ధైర్యం ఉంటే ఈ గన్ నీకు గురి పెట్టదు దిలీప్, ఇక వెళ్ళు. అతని మాటలకి మొహం మీద కారుతున్న చెమటలను తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు దిలీప్. చేపకి ఎరవేశాను, ఖచ్చితంగా చిక్కుతుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు ధర్మ. ఉదయం నిద్రలేచిన అర్జున్ కి పక్కన ఆరాధ్యక లేకపోయేసరికి ఎక్కడికెళ్ళింది అని ఆలోచిస్తూ ఉండగా రాత్రి జరిగింది గుర్తు రాగానే ప్రియా, నువ్విక నాకు కనిపించవని తెలిసాక చాలా కష్టంగా ఉంది. అసలేం జరిగిందో తెలుసుకుంటాను అని ఏదో గుర్తు రాగానే కోపంగా పిడికిలి బిగించాడు. అదే టైంలో డోర్ తీసుకొని లోపలికి వస్తున్న ఆరాధ్య ఫేస్ చూడగానే మనసు చివుక్కుమంది. అబ్బా దీన్ని హర్ట్ చేశానా, అసలిక నా మొహమైనా చూస్తుందా అని మనసులో అనుకుంటున్న అర్జున్ ఫేస్ ముందు కాఫీ కప్ పెట్టి తీసుకోమన్నట్టు చూస్తుంది ఆరాధ్య. సైలెంట్ గా కాఫీ తీసుకొని తాగుతున్నవాడు ఆమె వెళ్ళడానికి ఒక అడుగు వేయగానే చేయి పట్టుకొని ఆపేశాడు. వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తున్న ఆమెని పక్కన కూర్చోబెట్టుకొని సారీ. దేనికి? నిన్న నైట్ జరిగిందానికి. చిన్న డిస్టర్బెన్స్ వల్ల అలా బిహేవ్ చేశాను. Really sorry. సరే. సరేనా? మీకు కోపం ఏం లేదా? డిస్టర్బెన్స్ అన్నారుగా క్లియర్ అయిపోయిందా? లేదు కానీ నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వదు. I promise you. Hmm. Coffee తాగి ఫ్రెష్ అవ్వండి. బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. నాకు తెలుసు నువ్వు హర్ట్ అయ్యావని. సారీతో నీ కోపం ఇప్పుడే పోదు. నీకెంత టైం కావాలన్నా తీసుకో కానీ ఈ రూమ్లోనే ఉండవే ప్లీజ్. చూడండి అర్జున్ గారు, మీ మీద నాకేం కోపం లేదు. సారీ చెప్పాలంటే నేను ముందు చెప్పాలి. మీరు ఒకటి కొడితే నేను రెండు కొట్టాను.
ఏదైనా షేర్ చేసుకుంటే పెయిన్ తగ్గుతుంది. మీరు నన్ను కొట్టినా తిట్టినా ఈ నాలుగు గోడల మధ్యలోనే చేయండి. అంతేకాని అంకుల్ వాళ్ళ ముందు మాత్రం ఇలా బిహేవ్ చేసి మీరు బాధపడి వాళ్ళని బాధ పెట్టకండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అని ఆమె వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆరాధ్యని మౌనంగా చూస్తుండిపోతాడు అర్జున్. టిఫిన్ చేయడానికి వచ్చిన అర్జున్ ప్రకాష్ గారిని చూసి బయటకు వెళ్ళిపోతుంటే, రే అర్జున్ వచ్చి టిఫిన్ చెయ్యి అంటారు భువన గారు. ఆకలిగా లేదమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అని ఎవ్వరికీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. తింటున్న ప్రకాష్ గారు మధ్యలోనే చేయి కడిగేసి వెళ్ళిపోతారు. ఆయన వెనక భువన గారు కూడా అలానే వెళ్ళిపోతారు. ఆరాధ్య బాధగా వెళ్తున్న వాళ్ళ వైపు చూస్తుంది. వదిలితే దొరకదేమో అన్నట్టు తింటున్న అంజలిని చూసి విసుగ్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఆరాధ్య. రూమ్లోకి వెళ్ళిన ఆరాధ్య, ఛా ఏమైంది అర్జున్ గారికి, అంకుల్ ఏదో కావాలని చేసినట్టు ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఆఫీస్కే వెళ్ళుంటారు, లంచ్ టైంలో వెళ్ళి దులిపేస్తాను అని గట్టిగా ఫిక్స్ అయిపోయింది. అర్జున్ రా శ్రవంత్ వచ్చి కూర్చో. ఏమైందిరా అర్జెంటుగా రమ్మన్నా? హా నీతో కొంచెం పనుంది, కొన్ని డేస్ నా దగ్గరే ఉండగలవా? తప్పకుండా ఉంటాను. నువ్వు ఓకే కదా? ఎలాంటి పిచ్చి పనులు చేయడానికి నన్ను ఇక్కడ ఉండమనట్లేదు కదా? చాచా అదేం లేదు, నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అని ఏదో విషయం చెప్పాడు. దీని గురించి తర్వాత ఎపిసోడ్స్లో వస్తుంది. అర్జున్ శ్రవంతికి ఏం చెప్పాడు? ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా? అవునరా, అంతా కన్ఫ్యూజింగ్గా ఉంది. రే దీని వెనకాల ఏదో పెద్ద తలకాయ ఉంది, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అందుకే I need your help రా. షూర్ అర్జున్. అలాగే నువ్వు మన కంపెనీలో ఎంప్లాయీగా జాయిన్ అవ్వాలి. మనం ఫ్రెండ్స్ అని ఇక్కడ ఎవ్వరికీ తెలియకూడదు. ఎందుకురా? తర్వాత చెప్తాను, నీకు ఓకే కదా?
హ్మ్ ఓకే. సరే నువ్వు మన ఇంటికి లగేజ్ షిఫ్ట్ చేసుకో. పర్లేదురా నేను బయట రూమ్ తీసుకుంటాను. రేయ్ చెప్పించేయ్. అర్జున్ వాయిస్కి నీ మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేంరా బాబు మా చెల్లి నీతో ఎలా వేగుతుందో నిజంగా దేవతే. అవును నా రెండు చెంపలకి పూరీలు చేసిన దేవత అని గొణిగాడు. సరే నాకు ఆఫీస్ టైం అవుతుంది బాయ్ రా అని వెళ్ళిపోయాడు శ్రవంత్. ఆఫీస్కి వెళ్ళిన అర్జున్ తన క్యాబిన్లో కూర్చుని సీరియస్గా వర్క్ చేసుకుంటున్న వాడు డోర్ ఓపెన్ అయిన సౌండ్కి తల తిప్పి చూశాడు. ఎదురుగా భువనగారు, ప్రకాష్ గారు లోపలికి రావడం కనిపించి షాక్గా లేచి నిలబడ్డాడు. ప్రకాష్ గారు సైలెంట్గా సోఫాలో కూర్చుంటే భువనగారు అర్జున్ లంచ్ చేద్దువు రా నాన్నా అని పిలిచారు. ప్రకాష్ గారి వంక చూసి పళ్ళు నూరుతూ నాకేం అవసరం లేదు మీ ప్రియాతి ప్రియమైన కోడలికి పెట్టుకోండి అని మొహం అదోలా పెట్టి తన సీట్లో కూర్చుని వర్క్ చేస్తున్నాడు. అమ్మా నాన్న వచ్చి బతిమలాడతారేమో అని ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసి మధ్య మధ్యలో దొంగ దొంగ చూపులు చూస్తూ ఉన్నాడు అర్జున్. అది గమనించిన ప్రకాష్ గారు చిన్నగా నవ్వుకొని భువనా లోపలికి పద, మనం లంచ్ చేద్దాం, ఇక్కడ ఎవ్వరి కోసం వెయిట్ చేయాల్సిన అవసరం మనకి లేదు అని పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఇంట్లో బానే ఉన్నారు కదా అని పిచ్చి చూపులు చూస్తున్న భువనగారు మీ ఆయనకి ఆకలేసిందంట వెళ్ళి పెట్టండి అని వెటకారంగా అంటున్న అర్జున్ వాయిస్కి తేరుకొని నాన్న అర్జున్ నువ్వు కూడా ఏంట్రా చిన్నపిల్లాడిలాగా, మీ డాడీ ఏ రోజైనా నీ మీద చేయి చేసుకున్నారా, నువ్వు మిస్టేక్ చేశావనే కదా కొట్టారు అని నచ్చజెప్పారు. అయినా కానీ అర్జున్ ఏం మాట్లాడకుండా ఉన్నాడు. అప్పుడే లోపలికి వచ్చిన ఆరాధ్య అత్తయ్య ఆయన భోంచేశారా అని అడిగింది. లేదమ్మా మీ అంకుల్ కూడా తినలేదు, వీడేమో ఇలా అలిగి కూర్చున్నాడు అని డల్గా చెప్తున్న ఆవిడకి మీరెళ్ళి లోపల వెయిట్ చేయండి, నేను ఆయన ఫైవ్ మినిట్స్లో వస్తామని లోపలికి పంపేశాక అర్జున్ దగ్గరకు వచ్చి అర్జున్ గారు పదండి లంచ్ చేద్దాం. Sorry not interested. మిమ్మల్ని ఇక్కడ ఎవరూ పర్మిషన్ అడగలేదు పదండి. వెళ్ళి మీ మావయ్యకి పెట్టుకో. ఆయన మీరు తింటే కానీ తినను అని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సగంలో వదిలేసి కూర్చున్నారు. ఇలా తినకపోతే ఆయన హెల్త్ ఏమవుతుందో మీరే ఆలోచించుకోండి. అత్తయ్య కూడా తినలేదు అని విసుగ్గా చెప్పి తను కూడా లోపలికి వెళ్ళింది.
అబ్బా ఈయనకి ఏమైంది చిన్నపిల్లాడిలా తినకుండా అలగడానికి? కొట్టింది నన్ను. నేను కదా బెట్టు చేయాలి. రేయ్ అర్జున్, అందరూ నిన్ను వేపుకు తినేవాళ్లే అని విసుగ్గా లోపలికి వెళ్ళాడు. ప్రకాష్ గారు విష్ణుమూర్తి ఫోజులో పడుకొని ఉంటే భువనగారు ఆయన్ని భోజనం చేయమని బ్రతిమాలుతున్నారు. అది చూసి అర్జున్కి ఒళ్ళు మండిపోయింది. ఛీఛీ, వయసుకే పెద్దవాళ్ళు కొంచెం కూడా కామన్ సెన్స్ ఉండదు. ఏదో చించేసినట్టు ఫీల్ అయ్యారు మరి. ఇప్పుడు నేను తినకపోతే తినరంట ఈయన అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. నీకు పెట్టకుండా తింటే అరగదని వచ్చాంలే అని సర్కాస్టిక్గా అన్నారు ప్రకాష్ గారు. కోపంగా ఆయన వంక చూసి వడ్డించండి అని హ్యాండ్ వాష్కి వెళ్ళారు. హమ్మయ్య ఒప్పుకున్నాడు అని భువనగారు అందరికీ వడ్డిస్తుంటే, అత్తయ్య నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి అని అంది ఆరాధ్య. అదేం కుదరదు, ఇప్పుడు అందరం కలిసే తిందాం అని భువనగారు చెప్పేశారు. హ్యాండ్ వాష్ చేసొచ్చిన అర్జున్ సోఫాలో కూర్చొని భోజనం కలుపుతుండగా తన నోటి ముందు ఉన్న ముద్ద చూసి కళ్ళెత్తి చూడగానే ప్రకాష్ గారు కనిపించారు. నాకేం వద్దు అని అలిగినట్టు మొహం తిప్పగానే ప్రకాష్ గారికి చిన్నప్పుడు అలానే చేసేవాడని గుర్తొచ్చి నవ్వొస్తుంది. రే అర్జున్, నా బంగారం కదా, ఈ డాడీ అంటే నీకు నిజంగా ఇష్టం ఉంటే నువ్వు ఇది తినాలి, లేకపోతే నేను టాబ్లెట్స్ వేసుకోను అని అంటున్న మాటలకి అర్జున్ పొంగిపోయాడు. పర్లేదు, మా డాడీకి నా మీద లవ్ ఎక్కువే అని మనసులో గంగం డాన్స్ వేసుకుంటున్నంతలో ఆవు నోట్లో తౌడు పోస్తున్నట్టు అర్జున్ నోట్లో అన్నం కుక్కేస్తారు ప్రకాష్ గారు అతని ఓవర్ యాక్షన్కి విసుగొచ్చి. పడి పడి నవ్వాలి అన్న ఆలోచనని కష్టంగా ఆపుకుంటున్న ఆరాధ్యని చూడగానే అర్జున్కి బీపీ లేచింది. నీ పని నైట్కి చెప్తానే అన్నట్టు చూస్తున్న అతని చూపులకి ఆ తొక్కలే అన్నట్టు ఒక లుక్ ఇచ్చింది ఆరాధ్య. సైలెంట్గా ఫోన్ చూసుకుంటున్న అర్జున్కి ప్రకాష్ గారి కన్నీళ్లు చేతి మీద పడగానే తల తిప్పి చూస్తాడు. కన్నీళ్లతో ఉన్న ఆయన ఫేస్ చూడగానే అర్జున్కి మనసు మెలిపెట్టేసినట్టు అయిపోయింది. ప్రకాష్ గారిని గట్టిగా హత్తుకొని సారీ డాడీ, మిమ్మల్ని ఎప్పుడూ హర్ట్ చేయను అని బాధగా అంటున్న అతన్ని దూరం జరిపి, పర్లేదు నాన్న, నువ్వేదో డిస్టర్బ్గా ఉండి అలా చేసావు, ఇక వదిలేయ్. కానీ అర్జున్, నేను మాత్రం నీకు సారీ చెప్పను, ఆరాధ్యని ఏమన్నా ఊరుకోను అని అన్నారు.
సరే ఇంకెప్పుడు అలా బిహేవ్ చేయను అని అర్జున్ కూడా ప్రకాష్ గారికి తినిపించాడు. అబ్బో, ఇప్పటిదాకా ఉత్తరం ఒకరు దక్షిణం ఒకరు అన్నట్టు ఉన్నారు, ఇప్పుడు చూడు పక్కన పెళ్ళాం ఉందని లేదు అని చిరుకోపంగా అంటున్న భువనగారి మాటలకి మనం కూడా తినిపించుకుందాం అత్తయ్య రండి అని ఆరాధ్య భువనగారు కూడా భోజనం చేశారు. భువనగారితో సరదాగా మాట్లాడుతూ తింటున్న ఆరాధ్యని చూసావా మా డాడీకి నేనంటే ఎంత లవ్వో అని అన్నాడు అర్జున్. హా అవును చాలా లవ్వు. మీ డాడీ ఒక్క దెబ్బ కొడితే ఇంత హంగామా చేశావు. అదే నైట్ నీ పెళ్ళాం రెండు చెంపలు పగలగొడితే సిగ్గు లేకుండా పొద్దున్నే నా రూమ్లోనే కలిసి ఉండు అని అడుక్కున్నావు కదా నాన్న అర్జున్ అని వెటకారంగా అన్న భువనగారి మాటలకి షాక్తో బిగుసుకుపోతుంది ఆరాధ్య. ఆరాధ్య అవుట్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త స్టోరీ కావాలి అంటే సెకండ్ ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్టోరీ కూడా చదవచ్చు. Thank you. Story link అది I mean sorry channel link డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కొత్త స్టోరీ ఇంట్రెస్ట్గా కావాలి, సేమ్ బాగుంటుంది, అది కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకు సెకండ్ ఛానల్ అంటే ఈ ఛానల్లోనే మళ్ళీ ఇంకో స్టోరీ అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. ఆల్రెడీ రెండు ఉన్నాయి కాబట్టి నా సెకండ్ అది I mean sorry third story second ఛానల్లో పోస్ట్ చేశాను. కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓకే. అందులో కూడా ఆ స్టోరీ కంటిన్యూ అవుతుంది. ఇదే ఎలాగా సపోర్ట్ చేశారో అది కూడా అలాగే సపోర్ట్ చేసి నాకు కొంచెం.